కడప జిల్లా మైదుకూరు మైదుకూరు పట్టణంలోని మిట్టా జ్యువెలర్స్ బంగారంగడిలో దొంగతనం జరిగింది. బంగారు వస్తువులు అలాగే వెండి వస్తువులు దొంగతనానికి గురయ్యాయని దుకాణ యజమాని మిట్టా సుబ్రాయుడు తెలిపారు. మూడు రోజులుగా మూసి ఉన్న అంగడిని నేడు తెల్లవారుజామున తెరవడంతో దొంగతనం జరిగినట్టుగా గుర్తించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించిన దుకాణ యజమాని మిట్టా సుబ్రాయుడు గారు దీనిపై పూర్తిగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఈ వీడియో క్లిప్పింగ్స్లో మీరు చూడొచ్చు.